సంక్రాంతి పరిలో డాకు మహారాజ్ గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్నాం మూవీస్ అయితే వస్తున్నాయి థియేటర్ సందడి చేయడానికి ఓకే ఎట్లా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు అంటే మొత్తం మూడు సినిమాలు కూడా మూడు ఉన్నాయి ఒకటేమో డాకు మహారాజు అదంతా కూడా మనం ట్రైలర్ లో చూస్తే ఖచ్చితంగా ఒక రహస్యమైన ఒక వ్యక్తి అంటే రాజుగా రాజు కాకపోయినప్పటికి కూడా రాజులాగా ప్రవర్తించే క్యారెక్టరైజేషన్ అక్కడ కనబడుతుంది డాకు మహారాజులో బాలయ్య గారు పవర్ఫుల్ లుక్స్ కానీ ఆ గుర్రం మీద సీన్స్ కానీ అవన్నీ చూస్తుంటే చాలా మంచి క్యారెక్టరైజేషన్ కనబడుతుంది బాలయ్య గారు ఆయన జోనర్ వేరు ఇక సంక్రాంతికి వస్తున్నాం అనేది మొత్తం మన జోనర్ అది ఏంటంటే ఫ్యామిలీలో జరిగే రొటీన్ కామన్ థింగ్స్ కామన్ స్టోరీస్ ఎట్లా అంటే పెళ్ళానకే ముగుడికి మధ్య జరిగే కొన్ని చిలకా గోరింక ముచ్చట్లు ఎక్కువ ఉంటాయి అది అంటే నేను మామూలుగా కాదు అది సింపేస్తుంది గోదావరి గట్టు మీద రామచిలక వారి సాంగ్ స్పీక్స్లో ఉంది ఇప్పుడు కాబట్టి నేను చెప్తున్నాను కదా ఇది ఇదంతా కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ స్టోరీ అర్థమవుతుంది మీకు స్టోరీస్ అర్థం చేసుకోండి బా డాకు మహారాజ్ సపరేట్ జోను ఇదేమో ఫ్యామిలీ ఓరియంటెడ్ స్టోరీ వెంకీ మామ అంటేనే ఫ్యామిలీ ఓర్ స్టోరీ తెస్తాడో ఖచ్చితంగా ఏడిపించే సిచ్యువేషన్ వస్తే అందరం కూడా కళ్ళని నీళ్ళు పెట్టిస్తాడు అందులో ఎటువంటి డౌట్ లేదు సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది ఒక రంగం చెప్పాలండి వెంకీ మామకి అయితే తొండలో మీసాలు కొట్టే బ్యాచ్ సపరేట్ ఉంది ఇలాగే మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు చూసుకుంటే రామ్ చరణ్ గారిది ఈ రెండు సినిమాలను కూడా వీటౌట్ చేసే సత్తా ఉన్న సినిమా అవుతుందని నాకు అనిపిస్తుంది ఎందుకంటే శంకర్ గారు ఆల్రెడీ డిజాస్టర్తో చాలా లో ఫీల్ లో ఉన్నాడు అంటే ఏమైనా సరే నా మార్క్ ఈసారి సినిమాకి ఇయ్యాలి గేమ్ చేంజర్ అయితే సినిమాకి నా మార్క్ పడాలి అని ఒక కసిలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా గేమ్ చేంజర్ తో శంకర్ గారు మార్కు పడద్ది అలాగే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు గేమ్ కూడా చేంజ్ ఉన్నాడు మొన్న అక్కడ బావా సాయి సాయితారం చేజు ఈవెంట్కి కూడా వెళ్ళినప్పుడు అసలు మామూలుగా లేదు అసలు రామ్ చరణ్ రాకతోనే మొత్తం దద్దరిల్లింది మొత్తం అలాగా ఏంటంటే ఆయనకి ఫేమ్ ఉంది ఆల్రెడీ తెచ్చుకున్నాడు కష్టపడ్డాడు తండ్రి ఏదో ఇచ్చాడు కదా అని ఏదో బద్ధకంగా చేసి చేసుకుంటే వెళ్ళాల చాలా కసితో చేశాడు తండ్రి ఇచ్చిన దానికి తండ్రిని మించిన తనయుడయ్యాడు అర్థమైందా ఈ రోజున ఒక టైంలో నా కొడుకుని ఇంట్రట్యూ ఇంట్రడ్యూస్ చేసుకునే స్థితి నుంచి ఈరోజు మా నాన్నగారు ఈయన మా చిరంజీవి మా నాన్నగారు ఆయన దగ్గరికి తీసుకునే స్టేజ్కి అతను వెళ్ళాడంటే ప్రౌడ్ ఆఫ్ మూవ్మెంట్ నిజంగా చెప్పాలంటే రామ్ చరణ్కున్న వినయ విధేయ రామ కరెక్ట్ ట్యాగ్ లైన్ నాన్ను అడిగితే వినయానికి వినయం ఉంది విధేయత ఉంది గౌరవించే తత్వం ఉందే మనిషిని ప్రేమించే గుణం కూడా ఉంది చాలా చాలా నీకు అందుకే అందరికీ నచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇండస్ట్రీలో రామ్ చరణ్ రామ్ చరణ్ కే ప్రభాస్కి శత్రువులు ఉండరు మీరు గమనించండి కాదుతే ఎక్కడైనా ట్రోల్స్ కూడా చూసుకోండి మీరు నా మాట అబద్ధం అయితే ట్రోల్స్ కూడా చూసుకోండి వీళ్ళిద్దరికి తప్పితే అందరికీ ట్రోల్స్ ఉంటాయి ఒకవేళిద్దరికీ ఉండవు ఎందుకంటే ఎక్కువ కూడా జనాలతో ఎంతవరకు లిమిట్సే లిమిట్స్ క్రాస్ చేయరు కాబట్టి లిమిట్స్లో ఉన్నంతసేపు కూడా ఆయన ఎప్పుడు ఎదుగుదలనేది ఆగదు ఎందుకంటే నెగిటివిటీ ఉండదు ఖచ్చితంగా నెగిటివిటీ లేని హీరోలు కాబట్టిలో వీళ్ళు ఎదుగుదల ఎప్పుడు కూడా పై స్థాయిలోనే ఉంటుంది కింద స్థాయిలో చూసే ప్రసక్తే లేదు ఈ సంక్రాంతికి గేమ్ సంక్రాంతిక్ చేస్తుంది అంటారు ఇక ఈ మూడు సినిమాల్లో ఏది ఈ సంక్రాంతి బరిలో నిలుస్తుంది అంటే ఖచ్చితంగా నేను చెప్తాను మరి స్వార్థం అనుకోవద్దు ఇది నాకు తెలిసి గ్లోబల్ స్టార్ కొడతాడేమో అనిపిస్తుంది ఫ్యామిలీ ఓరియంటెడ్ అయితే వెంకయ్యమామ పట్టుకెళ్తాడు మాస్ ఓరియంటెడ్ అయితే బాలయ్యాబు పట్టుకెళ్తాడు ముగ్గురు కూడా ఫుల్గా మీల్స్ పెట్టి మనల్ని ఈ పండగ వాతావరణం మొత్తం కూడా హైప్ తెచ్చే అవకాశం ఉంది మూడు సినిమాలు హిట్ అయినా ఐఎమ్ వెరీ హ్యాపీ ఎందుకంటే సెలవులు వాతావరణం చాలా ఫెస్టివల్ మూడ్ లో ఉంటుంది అటు అటు చూస్తే నాటుకోడిని వస్తారు ఇటు చూస్తే బూర్లు వేస్తారు అటు చూస్తే గారెలు వేస్తారు కాబట్టి ఈ కాంబినేషన్కి ఈ మూడు సినిమాలు కూడా నాటుకోడి బిర్యానీ లాగా మూడు కూడా ఒక వర్ష క్రమంలో హిట్ అయినా కాని ఐఎమ్ వెరీ హ్యాపీ ఎంజాయ్ అలా రేట్లు పెంచు అంటా మళ్ళీ అడగండి సెంటర్ బోర్డుని అడగండి మీరు రేట్లు గురించి అడగండి ఒకటి చెప్తున్నా ఏం లేదు రేట్లు అనేది ఇప్పుడు కాలక్రమేణా ఒక కొన్ని సిచ్యువేషన్ బట్టి పెంచవలసి వస్తుంది అది అలా పెంచడం వల్ల సామాన్యుడికి మొదటి రోజు వెళ్ళి చూసి అప్పుకు ఉండదు కాబట్టి ఎప్పుడు మామూలుగానే ఉంటే రేట్లు ఖచ్చితంగా కంటెంట్ ఉందనుకోండి చాలా సినిమాలు మీరు చూసుకోండి చిన్న చిన్న కంటెంట్తో వచ్చి భారీ స్థాయిలో కోట్లు కొలబొట్టాయి అలాంటి సినిమాలు ఉన్నాయి కాంతార కానీ హనుమాన్ కానీ ఇలాంటి సినిమాలని ఆధారంగా చేసుకొని నేను చెప్పేది ఏంటంటే రేట్లు పెంచడం అనేది మిడిల్ క్లాస్ వాడికి కొంచెం ఇబ్బంది ఏం చేస్తాడో ఫస్ట్ డే చూడడం ఓ రెండు మూడు రోజులు తర్వాత రేట్లు తగ్గిందరి తెలిసి చూస్తాడు కాబట్టి రేట్లు పెంచడం వల్ల కామన్ పీపుల్కి ఎప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వెయ్యి రూపాయలు సంపాదించేవాడు పదిహేను వందల సినిమా టికెట్ కొనాలంటే చాలా కష్టం అవుతుంది అర్థమైందా మీరు అర్థం చేసుకోండి కొంచెం బ్రాడ్ మైండ్తో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు మామూలుగా ఉంటే రేట్లు అందరూ కూడా ఈ పండగ వాతావరణం పండగగా మిగులుతుందని నేను ఆశిస్తాను ఎందుకంటే పండగ వాతావరణంలో మూడు సినిమాలు వస్తున్నాయి కదా ఈ మూడు కూడా ఖచ్చితంగా ఎక్కువ సక్సెస్ రేటే ఉంది ఎందుకంటే వస్తున్నాయి అంటేనే మంచి సబ్జెక్ట్తో వస్తున్నాయి అంటూ ఆ సబ్జెక్ట్ని జనాల్లోకి తీసుకెళ్లాలంటే రేట్లు ఎప్పుడు మామూలుగా ఉంటేనే వెళ్తారు జనాలు కూడా అది దృష్టిలో పెట్టుకొని చేస్తే మంచిదని అవుతుంది ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ